Hello everyone, welcome back to our YouTube channel VK Jobs Daily. Daily మీకు state government, central government, IT jobs, local private jobs, skill based jobs and అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇలా ప్రతి ఒక్క జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మన VK Jobs డైలీలో రావడం జరుగుతుంది. అండ్ మన అఫీషియల్ Website వచ్చేసి www.vkjobsdaily.com. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జైళ్ళ శాఖ నుంచి వచ్చినటువంటి జాబ్ యొక్క డీటెయిల్స్ మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడం ద్వారానే మీకు డౌట్స్ అనేది క్లారిఫై కావడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జైళ్ళ శాఖ నుంచి నోటిఫికేషన్ వచ్చేసి మనకు 21 August 2025 నాడు రావడం జరిగింది. వీటికి సంబంధించి పోస్టులు వచ్చేసి Project Coordinator అండ్ అలాగే account cum clerk, next physiologist, social worker and అలాగే nurse, ward boy, peer educator. So ఇవి వచ్చేసి పోస్టులు అన్నమాట. వీటికి సంబంధించి సిపి Kadapa, సిపి నెల్లూరులో పోస్టులు 1 1 వేకెన్సీ అనేది రావడం జరిగింది. అండ్ అలాగే వీటి యొక్క పర్ మంత్ సాలరీస్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఓకే, సో ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి 30,000 per month salary, account cum క్లర్క్కి 18,000 and అలాగే మనస్తత్వవేత్త, కౌన్సిలర్, సామాజిక కార్యకర్త, కమ్యూనిటీ వర్కర్కి 25,000, నర్స్కి 20,000, వార్డ్ బాయ్కి 20,000, పీర్ ఎడ్యుకేటర్కి 10,000. ఇవి వచ్చేసి పర్ మంత్ శాలరీ. వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ వచ్చేసి వారి యొక్క పోస్టును అనుసరించి ఏదైతే ఉందో వాటికి సంబంధించి క్వాలిఫికేషన్ అనేది ఉండాలన్నమాట. సో నర్స్కి వచ్చేసి GNM complete చేసి ఉండాలి, BSc nursing. And అలాగే ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి 3 years experience ఉండాలి. అండ్ Accountant కమ్ క్లర్క్కి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. కౌన్సిలర్, సోషల్ వర్కర్కి గ్రాడ్యుయేషన్తో పాటు ఎంఏ సైకాలజీ, ఎంఏ సోషల్ వర్కర్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి. అండ్ వార్డు బాయ్కి 8th class pass అయి ఉన్నా ఏం కాదు. అండ్ పీర్ ఎడ్యుకేటర్కి మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అండ్ అదర్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకు 21 to 35 years అనేది ఏజ్ ఉండాలి బిట్వీన్. అండ్ మీ వీటికి సంబంధించి సీవీలు, మీ రెజ్యూమ్ అనేది deputy inspector general of prisons, Guntur, Ragne Kollis residency, 7th lane, Rajarajeshwara Nagar, Ashram road, Tadepalli, Guntur జిల్లా 522501 అనే నెంబర్కు పోస్ట్ అనేది చేయాలి. అంటే మీకు ఆఫ్లైన్లోనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే మీకు మెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది వచ్చేసి మీకు లాస్ట్ 10th September 2025 అనేది లాస్ట్ అనమాట. అండ్ అదర్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసి చూడండి, ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి మార్పులు కానీ లేదంటే రద్దు చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మంగళగిరికి హక్కు ఉంది జైలుకి సంబంధించి. ఓకే, సో ఏం లేదు, సింపుల్గా మీరు ఏ ఏ పోస్ట్ ఉందో ఆ పోస్ట్ చూసుకొని ఆ పోస్ట్ యొక్క క్వాలిఫికేషన్ మీరు చూసి, ఫర్ ఎగ్జాంపుల్ నర్స్కి బీఎస్సీ నర్సింగ్ ఉండాలి, అండ్ అలాగే ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి డిగ్రీ ఉండాలి. Minimum degree to 8th class pass అయిన వాళ్ళకు కూడా మనకి ఇందులో పోస్ట్ అనేది రావడం జరిగింది. ఉన్న తర్వాత వీటికి అప్లికేషన్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది. అప్లికేషన్ సంబంధించి కూడా అడ్రస్ మనం చెప్పడం జరిగింది. అండ్ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ అప్లికేషన్లో కానీ అండ్ అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో కానీ మీరు నన్ను కామెంట్లో కానీ లేదా డైరెక్ట్ మెసేజ్ చేయడం ద్వారా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు మరిన్ని ఇలాంటి జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం subscribe to VKR-JobsDaily.